గౌరవనీయులు స్థానిక పార్లమెంట్ సభ్యులు సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీ ఆశా జ్యోతి ఈటల రాజేందర్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డి గారు స్థానిక కార్పొరేటర్ నరసింహ గుప్తా గారు మహేశ్వర్ రెడ్డి గారు జీవన్ రెడ్డి గారు పవన్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఇక్కడ విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి స్థానికులకి మహిళ ఆడపడుచులందరికీ కూడా పేరు పేరు నమస్తాను తెలియజేస్తా ఉన్నాం వేరొక కార్యక్రమంలో పార్టీ కార్యక్రమం మేమంతా కూడా అక్కడ చాలా దూరంలో ఉన్నాం రాజేంద్ర అన్న ఫోన్ చేశారు ఇక్కడంతా కూడా కూర్చొని ఉన్నాం మరి వాళ్ళు మార్కింగ్ ఇచ్చిపోయినారు హైడ్రాపేర్ మీద మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలు బడుగు బలహీన వర్గాలంతా కూడా నిస్థాయిలే కూర్చున్నారు వెంటనే ఇక్కడ ఒకసారి రావాల్సిందిగా చెప్పగానే అన్ను వదులుకొని ఇక్కడికి వెంటనే రావడం జరిగింది ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నిజంగా చాలా గుండెని పిండే బాధలతో మీరు మీ బాధలు చెప్తూ ఉంటే నిజంగా కూడా ఇలాంటి ఎన్నో వందల వేల కుటుంబాలు హైదరాబాద్ చుట్టుపక్కల మూసి ప్రావీక ప్రాంతం కానివ్వండి ఎఫ్టిఎల్ అని తెలియక కూడా చాలామంది కొనుగోలు చేసినటువంటి వారు కానివ్వండి బఫర్ జోన్ అంటే ఏదో తెలియనటువంటి అమాయకులు కానివ్వండి కొన్ని ఏళ్ళ నుంచి నిర్మాణం చేసుకున్నటువంటి ఇండ్లు నివాసం ఉంటున్నటువంటి ఇండ్లు మరి అవన్నిటికీ కూడా సడన్గా ఎలాంటి నోటీసులు లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిని పాటించకుండా కూల్చడానికి హైదరాబాద్ మీద ముందుకు వచ్చేటువంటి ఈ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది పాత ప్రభుత్వం అంతా కూడా మా అందరినీ మోసం చేసిందని చెప్పి ప్రభుత్వం మారుతూ న్యాయం జరుగుతుందని చెప్పి భావించినటువంటి నిరుపేదలకి ఈరోజు పెనంకెళ్లి పోయిలవడ్డట్లయింది ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చేది న్యాయం చేస్తుంది అట్టడుగు బడుగు బడిన వర్గాలకు అండగా ఉంటుందని చెప్పేసి ఎన్నో ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి పేద కుటుంబాలకి ఈరోజు పొట్టలు కొట్టేటువంటి ప్రభుత్వం వచ్చింది కేవలం ఏది ఆలోచన చేసినా వ్యాపారం ఏది ఆలోచన చేసినా కూడా ఒక దృక్పథంతో చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇన్ని వేల కుటుంబాలు రోడ్డున పడుతూ ఉంటే ఇన్ని వేల కుటుంబాలు బాధపడుతూ ఉంటే కనీసం వారి బాధను చూసుకునేటువంటి సమయం లేకుండా అమెరికా టూర్లకు వెళ్ళి కాలయాపన చేస్తూ ఉన్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి పేద నిరుపేద కుటుంబాలు రోడ్డున పడి బాధపడుతూ ఉంటే పరామర్శించడానికి కూడా రావడం లేదు నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈరోజు మీరు హైదరాబాద్ మీద కూల్చేటువంటి వందల బిల్డింగ్లు కానీ గుడిసెలు కానీ ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి నివాస ప్రాంతాలు కానీ నిరుపేదల ఇండ్లు కానీ మరి ఇదే ఇదే రకంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి బడాబాబుల జోలికి ఎందుకు వెళ్తారు అని అడుగుతున్నా వాళ్ళకేమో నోటీసులు ఇచ్చి హైకోర్టుకెళ్ళి స్టే ఇప్పిస్తారు ఇక్కడ నిరుపేదల్ని మాత్రం ఏ నోటీసు లేకుండా కూలుస్తారు ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా అంతేకాదు మొన్న నీ తమ్ముడికి నోటీస్ ఇప్పించుకుంటే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు కూడా అలాంటి నోటీసులు వేయిస్తే వీళ్ళు కూడా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది కదా మరి వీరికి ఎందుకు నోటీసు ఇవ్వకుండా కేవలం నీ తమ్ముడికి లేకుంటే బాబులకి నోటీసులు ఇచ్చి ఇక్కడ నిరుపేదలకు మాత్రం ఏ నోటీసు లేకుండా మీరు కూల్చి ఎవరు ఎవరిచ్చి నేను అడుగుతా ఉన్నాను అందరికీ సమాన న్యాయం లేకుండా కేవలం నీవిక్కడ ఉన్నటువంటి నేను అదే రోజు అసెంబ్లీలో చెప్పిన అదే రోజు అసెంబ్లీలో మాట్లాడుతున్న సందర్భంగా చెప్పిన నువ్వు హైదరాబాద్ మీద కూల్చేటువంటి కూల్చులు కానీ నువ్వు మూసి ప్రక్షాళన పేరు మీద నువ్వు చేసేటువంటి ఆలోచన ఒక దుర్మార్గమైన ఆలోచన అని చెప్పి తెలియజేసినాను ఎందుకంటే నీ ఆలోచన వెనుక ఆ రోజు ఏ రకంగానైతే అయితే కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేసుకొని ఆ ప్రభుత్వం ఏటీఎంగా మార్చుకున్నదో నువ్వు కూడా ఒక ప్రాజెక్టు క్రియేట్ చేస్తున్నావు అదే మూసి ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు పెట్టి లక్ష కోట్ల రూపాయలతోటి నువ్వు ఒక ఏటీఎం కానీ ఆస్థాని గుత్తదలకు ఇవ్వడానికి మాత్రమే నువ్వు హైదరాన్ని మొదలు పెట్టినావు మూసి ఆలోచన చేస్తున్నావు ఈ రోజు నువ్వు ఏదైనా ఏది చేసినా వ్యాపార దృక్పథమే ఉంటుంది ఏం ఆలోచన చేసినా వ్యాపార దృక్పథమే ఉంటుంది ఈరోజు నీకు నీ మేనిఫెస్టోలో లేని మూసి నీకు ఎందుకు గుర్తొచ్చింది నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఎన్నో అంశాలు ఉన్నాయి ఈ అంశాన్ని కూడా మాట్లాడకుండా ఈ రోజు మూసిని ముందర ఎందుకు వేసుకున్నామని అడుగుతా ఉన్నా నువ్వు ఆరు గ్యారంటీలకు చట్ట భద్రత ఇస్తానని చెప్పి ప్రజానికాన్ని మోసం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఆరు గ్యారంటీల గురించి మర్చిపోయి ఈరోజు మూసి ప్రక్షాళన ముందేసుకున్నావంటే ఇది వ్యాపార దృక్పథం కాదని అడుగుతున్నా కేవలం వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు ఇచ్చుకొని గుత్తదారులు జేబులు నింపితే ఆ జేబులతోటి నీకు వచ్చే కమిషన్ల కోసం మాత్రమే రోజు నువ్వు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తున్నాం నిజంగా ఈ పేద అట్టడుగు బడుగు బలైన వర్గాల మీద ప్రేమ ఉంటే వారికి నోటీస్ ఇచ్చి వారికి ఒక్కొక్క చోట నువ్వు ఆశ్రయం కల్పించిన తర్వాత నేను చేయాలనుకుంటే చేయాల అయినా నేను ఒకటి అడుగుతున్నా జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు కనీసం ప్రాజెక్టు చేయడానికి డబ్బులు లేవు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి డబ్బులు లేవు మరి మూసి ప్రక్షాళకు డబ్బులు ఎక్కడికి వెళ్తేస్తావో తెలియజేయాల్సిన అవసరం ఉన్నది నీ దగ్గర ఎలాంటి నిధులు లేకుండా ఎలాంటి డబ్బులు లేకుండా ఈరోజు మూసి ప్రక్షాళన పేరు మీద నువ్వు తీసుకునేటువంటి ప్రాజెక్టుకి ఏమన్నా చట్టపడేది ఉన్నదా ఎక్కడన్నా నువ్వు అసెంబ్లీ తీర్మానంలో కానీ బడ్జెట్లో కానీ డబ్బు కేటాయించామని అడుగుతున్నా ఏ డబ్బు కేటాయించకుండా అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావన చేయకుండా దానికోసం ఒక రూపాయి నిధి కూడా నువ్వు క్రియేట్ చేయకుండా ఈ రోజు లక్ష కోట్లతోనే మూసి నదిని ప్రక్షాళన చేస్తా ఉంటున్నావు కదా ఇది మోసం కాదా అని అడుగుతున్నా రోజు మూసి చుట్టుపక్కల ఉన్నటువంటి మీ పేదవాళ్ళ ఇళ్ళని బడా బాబులకి ప్రాజెక్టుల కోసము హోటళ్ల కోసము రెస్టారెంట్ల కోసము అవన్నీ కూడా అమ్ముకోవడానికి చూస్తున్నటువంటి ఒక దుర్భార్గపు ఆలోచన కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పేదవారి పుట్ట కొట్టి పేదవారి పేదవారి పుట్ట కొట్టి వారి నిరాశుల్ని చేసి ఈరోజు వాళ్ళ శవాల మీద పీలాలు ఎరుకునేటువంటి ఆలోచన చేస్తున్నావు నిజంగా కూడా ప్రజలు కాదు ఆ దేవుడు కూడా నేను క్షమించడని చెప్పి తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు నిజంగా రేవంత్ రెడ్డి గారు నిజంగా ఈ పేద అట్టడుగు బడుగు బలైన కల మీద నీకు ఏమాత్రం ప్రేమ అభిమానం ఉన్నా నువ్వు మూసి ప్రక్షాలను వెంట నాపండి ఒకవేళ నిజంగా కూడా నువ్వు ఈ చెరువు కావాలనే ఆలోచన తోటి హైదరాబాద్ ఉంటే మరి ఓల్డ్ సిటీ బుల్డోజర్ దగ్గరికి ఓవైసి బిల్డింగ్ దగ్గరికి బుల్డోజర్ ఎందుకు అడుగుతున్నా ఓవైసి నడి చెరువులు కట్టిందని చెప్పేసి యావత్ సమాజం చెప్తా ఉన్నది నడి చెరువులో ఓవైసి లక్షల స్క్వేర్ ఫీట్ల బిల్డింగ్ కట్టిండ సమాజం చెప్తా ఉంటే ఇప్పటి వరకు ఓల్డ్ సిటీకి వెళ్ళినటువంటి దాఖలాలు కనపడతలేవు ఓల్డ్ సిటీ చుట్టూ ఉన్నటువంటి ఎన్నో అక్రమ కట్టడాల గురించి నువ్వు ఆలోచన చేస్తలేవు కానీ నిరుపేదల కట్టడాలు మాత్రం రోజుకు రోజు వంగల బిల్డింగ్లు కూలగొడతా ఉన్నారు మరి వాటికి పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఎంతమందిని జైలుకు పంపించారు అధికారులు పర్మిషన్లు ఇచ్చి భాజపాతో వీళ్ళ దగ్గర సర్టిఫికేట్లు ఉండి ఇంతకాలం మీరు వసూలు చేసినటువంటి ట్యాక్సీల సంగతి మీరు మాట్లాడతలేరు వాళ్ళు ఇళ్ళు కట్టుకొని ట్యాక్సీలు కట్టి ప్రాపర్టీ ట్యాక్సులు కట్టి ఇంతకాలం నివాసం ఉన్న ప్రాంతాల్లో ఈ రకంగా మీరు కూలగొడితే మరి ప్రభుత్వమే తప్పు చేసినట్టు కాదని అడుగుతున్నా ప్రభుత్వమే మీ దగ్గర ట్యాక్సులు వసూలు చేసి ప్రభుత్వం వీళ్ళ దగ్గర అన్ని రకాలుగా మరి పర్మిషన్లు ఇచ్చిన తర్వాత ఈరోజు కూలగొట్టే అధికారం నీకు ఎవరిచ్చిన అడుగుతున్నా కేవలం గతంలో వాళ్ళు కాళేశ్వరం ఏ రకంగా లక్ష కోట్లతోటి ఆస్థాన గుర్తేదారులకు వాళ్ళు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటే వేల కోట్ల రూపాయలు ఏ రకంగా సంపాదించారో నీవు కూడా అదే రకమైన దుర్గా దుర్మార్గపు ఆలోచనతోటి మాత్రమే హైడ్రాన్ని ముందేసుకున్నావు ఈ ప్రక్షాళన ముందేసుకున్నావు ఎట్టి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ దీనికి ఊరుకునే సమస్య లేదు ఖచ్చితంగా మేము వెంటాడుతాం రేపు అధికారులకు వచ్చిన తర్వాత అన్యాయం జరిగిన ప్రతి పేదవాడిని ఆదుకునే బాధ్యత భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నాను ఒకవైపు టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అన్యాయాలను కల్లరా చూసాం మరోవైపు తొమ్మిది నెలల్లోనే కాంగ్రెస్ చేస్తున్న అరాచకారుడు కల్లరా చూస్తున్నాం మీకు నిజంగా రామరాజ్యం కావాలన్నా నిజంగా ఈ ప్రాంతం అంతా కూడా సుఖశాంతులతో అట్టడుగు బడుగు బలైన వర్గాలు సుఖ సంతోషంగా ఉండాలన్నా రేపు రాబోయే రామరాజ్యంలోనే మీకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ నేను మీ మద్దతుగా వచ్చాం మాతో పాటు మా ఎమ్మెల్యేలు ఎంపీలు భారతీయ జనతా పార్టీ మొత్తం మీకు అండగా ఉంటది ఎట్టి పరిస్థితుల్లో మీకు అన్యాయం జరిగిన ఊరుకునే సమస్య లేదు మీ అందరికీ అండగా ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి భారత్ మాతాకి ధన్యవాదాలు